ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నాం. పెద్ద యోగా డే సందర్భంగా.
పల్నాడు జిల్లా రాజుపాలెం మండలంలో వైసీపీ కార్యకర్త లక్ష్మీనారాయణ ఆత్మహత్యాయత్నంపై ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు స్పందించారు. వ్యసనాలకు అలవాటు పడి ఆర్థిక ఇబ్బందులతో లక్ష్మీనారాయణ ఆత్మహత్యాయత్నం చేసుకుంటే దాన్ని ప్రభుత్వానికి అంటగట్టాలని వైసీపీ నేతలు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అది మంచి పద్ధతి కాదన్నారు. ఈ ఘటనపై పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తున్నట్లు ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు తెలిపారు.
లక్ష్మణరావు అనే వైసీపీ కార్యకర్త ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడ్డాడు. దానికి సత్తెనపల్లి పోలీసులు కారణం. ఇతను కమ్మకులానికి చెందినవాడు, వైసీపీకి ఎందుకుందామని అడిగాడని చెప్పి కూడా పుకార్లు అవధీయటం అనేది వాస్తవం కాదు. ఈ వ్యక్తి అనేక నేరాల్లో ఆరితేరినవాడు, చాలా కేసుల్లో ఉన్నవాడు. ఆర్థికంగా ఇబ్బందులు ఉండి అతను ఆ ప్రయత్నం చేశాడు తప్పితే దీంట్లో తెలుగుదేశం పార్టీ కానీ సత్తెనపల్లి డిఎస్పీ ఆఫీస్ కానీ లేదా పోలీసులు కానీ ఎటువంటి సంబంధం లేదు. వైసీపీ నాయకులు గుంట నక్కలాగా కాచుకున్నారు. రాష్ట్రంలో ఎవరు చనిపోతారా, ప్రభుత్వం ఏమైనా నప్పనేద్దామా, పోలీసులు ఏమైనా నప్పనేద్దామా, తెలుగుదేశం ఎలా నప్పనేద్దామా అనే ఒక దీంతో రెడీ కాసుకొని ఉన్నారు. ఇటువంటి శ్మశాన రాజకీయాలు చేయొద్దని వైసీపీ వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. దీంట్లో ఎవరు ప్రమేయం లేదని చెప్పి దీంట్లో స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇతని చరిత్ర కూడా ఏంటో ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద ఎంక్వైరీ చేసి దీన్ని వాస్తవాలు కూడా మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ వైసీపీ దురాఘాతాలను ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఇటువంటి గ్లోబల్ ప్రచారం ద్వారా పోలీసుల ఆత్మస్థైర్యాన్ని
సీఎం రేవంత్ రెడ్డి.